నమస్కారం. మనం ఏళ్లుగా పెంచుకుంటున్న విషం, డెబ్బై నాలుగేళ్లుగా మనం పెంచుతున్న విషం, ఎన్నో ఏళ్లుగా పోషిస్తున్నాం. చివరకు మనపైనే మొరుగుతున్న దానిని మోదీ ప్రభుత్వం కేవలం ముప్పై నిమిషాల్లో దేశం నుండి తరిమికొట్టింది. మనం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి భారతదేశంలో ఉన్న ఐక్యరాజ్య సమితి సైనిక పరిశీలకుల బృందం గురించి మాట్లాడుతూ ఉన్నాం. భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య కశ్మీర్ వివాదంపై నిఘా ఉంచడం దాని పని. కానీ వాస్తవానికి ఈ సంస్థ భారతదేశానికి వ్యతిరేకంగా విదేశీ సెన్సార్ బోర్డులా మారింది. తమాషా విషయం, వారి వసతి, ఆహారం, వాహనం, ప్రయాణం ప్రతిదీ భారత ప్రభుత్వ డబ్బు ద్వారా, అంటే మన పన్నుల ద్వారా జరిగింది. యుఎన్ఎంఓ జిఐపి బహిరంగ వేదికలపై భారతదేశాన్ని అనేకసార్లు నిందించింది. కానీ కశ్మీర్ను ద్వైపాక్షిక సమస్యగా కాకుండా త్రైపాక్షిక సమస్యగా చిత్రీకరించడానికి ప్రయత్నించింది. అక్కడితో ఆగలేదు. భారతదేశం తమకు పని చేయనివ్వడం లేదని, తమ ఖర్చులు తీర్చడం లేదని, భత్యాలు పెంచాలని, మరింత డబ్బు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అంటే ఇంట్లో చొరబడిన అతిథులు ఇప్పుడు ఆతిథ్యం ఇచ్చిన వారిపైనే బెదిరిస్తున్నారన్నమాట. మోదీ ప్రభుత్వం దీనిపై ఒక్క క్షణం కూడా వృధా చేయలేదు. విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ మొత్తం సమస్యను స్వయంగా చూసుకున్నారు. కేవలం ముప్పై నిమిషాల్లోనే యుఎన్ఎంఓ జిఐపి వీసా రద్దు చేయబడింది. స్పష్టమైన మాటల్లో చెప్పేశారు, ఇకపై మీకు ఇక్కడ అవసరం లేదు, పది రోజుల్లో మీ సామాను సర్దుకుని వెళ్ళిపోండి. ఈ డెబ్బై నాలుగు సంవత్సరాల్లో భారతదేశం ఈ నలభై మంది అధికారులు ఇప్పటి వరకు వారి ఖర్చులు భరించింది. నివాసం ఇచ్చాం, వాహనాలు ఇచ్చాం, భద్రత కల్పించాం. ప్రతిఫలంగా మనకు లభించింది ఏమిటి? మనకు వ్యతిరేకంగా ప్రకటనలు, నివేదికలు, అంతర్జాతీయ వేదికలపై మన ప్రతిష్టను దిగజార్చడాలు. ఇప్పుడు ఆ కాలం ముగిసింది. ఇక్కడ వేసుకోవాల్సిన అతిపెద్ద ప్రశ్న, వీరిని భారతదేశానికి ఎవరు తీసుకొచ్చారు? పండిట్ నెహ్రూ. అవును, పండిట్ నెహ్రూ స్వయంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కశ్మీర్ సమస్యను ఐక్యరాజ్య సమితి వరకు లాగిన వ్యక్తి. మన అంతర్గత విషయంగా ఉన్నటువంటి కశ్మీర్ను అంతర్జాతీయ సమస్యగా మార్చారు. నేటికీ మనం దీని పర్యవసానాలు అనుభవిస్తూ ఉన్నాం. యుఎన్ నివేదిక వచ్చినటువంటి ప్రతిసారి భారతదేశాన్ని దానిలో ఇరికించే ప్రయత్నం జరిగింది. ఇప్పుడు మోదీ ప్రభుత్వం యుఎన్ఎంఓ జిఐపికి తలుపు చూపించింది, అంటే క్లోజ్ చేసింది. ఇది చివరి బ్రిటిష్ జెండాను తొలగించిన క్షణం లాంటిది. నేటికీ తొంభై తొమ్మిది శాతం మందికి ఐక్యరాజ్య సమితి పేరుతో బ్రిటిష్ వారి నీడ మన దేశంలో ఉందని తెలియదు. ఈసారి మోదీ ప్రభుత్వం నిశ్శబ్దంగా కానీ నిర్ణయాత్మకంగా దాడి చేస్తుంది. ఇది కేవలం కాగితపు పని కాదు, ఇది సాంస్కృతిక దౌత్య, మానసిక స్వాతంత్ర్యానికి చిహ్నం. కాంగ్రెస్ డెబ్బై నాలుగు ఏళ్లలో చేయలేనటువంటి పనిని మోదీ ప్రభుత్వం ముప్పై నిమిషాల్లో పూర్తి చేసింది. ఇప్పుడు భారతదేశంలో కూర్చున్న ఏ విదేశీ సంస్థ కూడా భారతదేశానికి మనం ఏం చేయాలో ఏమి చేయకూడదో నేర్పించదు. నిజానికి ఆ సాహసం చేయనివ్వకూడదు. ఇప్పుడు భారతదేశంలో తన భూమిపై ఎవరు నివసించాలో ఎవరు నివసించకూడదో స్వయంగా నిర్ణయించుకుంటుంది భారతదేశమే. ఇది ఆంగ్లేయుల నీడ యొక్క చివరి అవశేషం. దానిని కూడా మనం పెకలించి వేశాం. అయితే ఈ దేశంలో విదేశీ ఎజెండాను ముందుకు తీసుకువెళ్ళేటటువంటి శత్రుమూకలు చాలానే ఉన్నాయి. భారతీయుల రూపంలో ఉన్నారు, యూట్యూబర్స్ రూపంలో ఉన్నారు, జర్నలిస్టుల రూపంలో ఉన్నారు, పాకిస్తానీ ప్రేమికుల రూపంలో ఉన్నారు, పెద్ద పెద్ద మీడియా హౌసుల రూపంలో ఉన్నారు. కనుక వీటన్నింటినీ ఎప్పుడైతే పెకలిస్తామో అప్పుడే మనకి పూర్తి స్థాయి ఈ బ్రిటిష్ వాడి నుంచి స్వాతంత్ర్యం లభించినట్లు. జై హింద్, జై భారత్.